మరిన్ని వీడియోల కోసం మా Amaravathi Galam ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
tdp వస్తుందండి సార్, చంద్రబాబు నాయుడు వస్తారండి, జగన్ రాడండి ఇంకా. ఎందుకంటే జగన్ ప్రభుత్వం అసలు బాగోలేదు.
సో వైజాగ్ నుంచి, మీరు వైజాగ్ అంటారు కాబట్టి వైజాగ్ నుంచి కూడా ఈసారి వైసీపీ పాలన ఉండబోతుందని కూడా వాళ్ళు చెప్తున్నారు.
వైసీపీ పాలన వాళ్ళు అలాగే గొప్పగా చెప్పుకుంటున్నారు తప్ప వైసీపీ పాలన అసలు ఏం బాగోలేదు.
సో ఏపీ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఏపీ ప్రజలకు చెప్పవలసింది ఏముందండి, బాబే వస్తారండి ఈసారి మాత్రం, జగన్ మాత్రం రాడండి. జగన్ మాత్రం సిద్ధిగా ఓడిపోతాడు.
Thank you.
Okay.
వేరే ప్రాంతం నుంచి వస్తున్నాం, తెలంగాణ నుంచి, కోదాడ, తెలంగాణ నుంచి.
తెలంగాణ నుంచి వస్తుంది. సో ఎట్లా అవుతుంది? అక్కడ కూడా ప్రభుత్వం చేంజ్ అయింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది ఇప్పుడు కంటిన్యూషన్ గా. ఒకవేళ ఇక్కడ ఏ ప్రభుత్వం వస్తే అధికారికంగా మంచిగా ఉంటుంది అనుకుంటారు?
ఈ అరాచక ప్రభుత్వం, ఈ అన్యాయమైన ప్రభుత్వం, జనాల్ని, ఎదుటి పార్టీల్ని మానసికంగా ఇంకా హింసించటం, రాష్ట్రం డెవలప్మెంట్ లేకుండా చేయటం, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలుసు చదువుకున్న వాళ్ళందరికీ. కాకపోతే ఏంటంటే ఇప్పుడు టైం కాదు, ఇప్పుడు కరెక్ట్ కాదు అని అందరూ ఉన్నారు. వాళ్ళు ప్రతి ఒక్క పర్సన్ వాళ్ళు ఓటు ద్వారా ఏం చేస్తారో సమాజానికి అనేది క్లియర్గా చెప్తారు. ఆంధ్రప్రదేశ్లో వచ్చేది tdp గవర్నమెంటే.
సో అంటే తెలంగాణ నుంచి వచ్చారు, మరి తెలంగాణలో కూడా మీరు tdp కార్యకర్తగా ఉన్నారు, కానీ తెలంగాణలో మాత్రం పోటీ చేయలేదు tdp.
మేము కాంగ్రెస్ సపోర్ట్ ఇచ్చాం, రేవంత్ అన్నకు సపోర్ట్ ఇచ్చాం, అదైతే 100%. అక్కడ ఇక్కడ tdp పక్కా గెలుస్తుంది, మా వంతు ట్రై చేస్తున్నాం మేము కూడా.
ఓకే.